Hello guys, welcome to A B N Kitchen. నేను వంశీ ప్రవీణ్. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ రెస్టారెంట్ దగ్గర తీసుకొచ్చాను. దాని పేరు ఏంటంటే చూసారు కదా, పిఠాపురం బిర్యానీస్ అండ్ పలావ్స్. ఈ రెస్టారెంట్ స్పెషల్ ఏంటంటే ఆ పేరే, అండ్ ఆ పేరు ఎందుకు వచ్చింది అండ్ దాంతో పాటు ఇక్కడ స్పెషల్స్ ఏంటి అనేది లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. అండ్ ఇంకొకటి, ఈ రెస్టారెంట్ నైట్ టైం చాలా బాగుంటుంది అంబియన్స్. చూసారు కదా, అవుట్డోర్లో కూర్చొని ఈ లైట్స్, ఈ ఓపెన్ స్కై, ఈ అట్మాస్ఫియర్ అంతా నైట్ చాలా బాగుంటుంది. సో సాయంత్రం వచ్చారంటే మీరు ఇంకా బాగా ఎంజాయ్ చేయొచ్చు. బట్ కేవలం ఫుడ్ మాత్రమే ఎంజాయ్ చేయాలంటే మీరు డే టైంలో కూడా రావచ్చు. ఇక్కడ military special non veg combo ఉంటుందంట, అది చూద్దాము. దాంతోపాటు గుంటూరు, కృష్ణా, గోదావరి జిల్లాల స్పెషల్ పలావ్స్ కూడా ఉంటాయంట. అవన్నీ ఏంటో లోపలికి వెళ్ళి చూద్దాం. చలో.
హలో అండి, నా పేరు వెంకట్. మా రెస్టారెంట్ పేరు నైంటీస్ పిఠాపురం. మా రెస్టారెంట్ ఫేమస్ కావడం పిఠాపురం పేరు వల్లే ఫేమస్ అయింది. అంటే యాక్చువల్గా Pawan Kalyan గారు పిఠాపురంలో గెలవటం, ఆ ఊరు ప్రజలు ఆదరించిన విధానం బాగుండి ఆ పేరు పెట్టాల్సి వచ్చింది. అంటే ఆ ఊరి మీద ఉన్న అభిమానంతో పెట్టాము. మేమందరం కూడా Pawan Kalyan గారి ఫ్యాన్స్, డయాడ్ ఫ్యాను. మా దగ్గర ఫేమస్ ఐటమ్స్ ఏంటంటే chicken gongura pulao, rainbow biryani, non veg meal. Non veg meal వచ్చేటప్పటికి చికెను, మటను, ప్రాన్ వస్తుంది. ప్లస్ రసం, కార్డు, అన్లిమిటెడ్ రైస్ వస్తుంది. కర్రీస్ కూడా మన Andhra Style, మన కృష్ణా గోదావరి స్టైల్లో ఉంటుంది. మన ఇంటి ఫుడ్ ఎలా తింటు ఉంటుందో సేమ్ యాజ్ it is అలా ఉంటుంది మనది. ఇది రెయిన్బో బిర్యానీ వచ్చేటప్పటికి మనకి లెగ్ పీసెస్తో వస్తుంది. టూ లెగ్ పీసెస్ వస్తాయి. రైస్ గోంగూర చికెన్ వచ్చేటప్పటికి మనకి పలావ్ రైసు, గోంగూర చికెన్. ఈ బిర్యానీ వచ్చేటప్పటికి బిర్యానీ రైస్, యూనిటీ రైస్ వస్తుంది. పలావ్ వచ్చేటప్పటికి హెచ్ఎంటీ రైస్, చిన్న రైస్తో వస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే మనకి ఇక్కడ hyderabad స్టైల్ అయితే బాస్మతి రైస్తో చేస్తారు పలావ్. మనం అది వచ్చేటప్పటికి హెచ్ఎంటీ చిన్న రైస్తో చేస్తాం అనమాట, మన Andhra Style. మనది టేస్ట్ ఏంటంటే మన కృష్ణా గోదావరి స్టైల్లో ఉంటుంది. అంటే పిఠాపురం అంటే మరి గోదావరి జిల్లా అనుకుంటారేమో, కృష్ణా గోదావరి రెండు జిల్లాలు టేస్ట్లు ఎలా ఉంటాయో సేమ్ యాజ్ it is అలా ఉంటాయి. ఇది ప్రైస్ కూడా మనకి అందరికీ అందుబాటు రేట్లో ఉన్నవి. ఇది chicken gongura pulao one forty nine, ఈ rainbow biryani two sixty nine, ఇలా అందరికీ అందుబాటు రేట్లో ఉన్నాయి. మిలిటరీ మీల్ కాంబో వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ పడుతుంది. మనకి వీటితో పాటు చైనీస్ ఐటమ్ కూడా ఉంటుంది. ఇది నైంటీస్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే అందరూ నైంటీస్ కిడ్స్ అనమాట, దాని గురించి నైంటీస్ అని పెట్టాల్సి వచ్చింది. మా బ్యాచ్ అందరూ కూడా Pawan Kalyan గారి ఫ్యాన్స్. యాక్చువల్లీ Pawan Kalyan గారి ఫ్యాన్సే కాదు, అందరూ హీరో ఫ్యాన్స్లు వస్తారు. బాగుందని వెళ్ళే వాళ్ళు చాలామంది వచ్చారు, చాలా బాగుందని కూడా రివ్యూలు ఇచ్చారు. మన అడ్రస్ వచ్చేటప్పటికి నిజాంపేట కమాన్ పక్కనే ఉంటుంది, రైట్ సైడ్. గూగుల్లో సెర్చ్ చేసినా మీకు వస్తుంది. ఇది ఎక్కువ ఏంటంటే night time sir, night time అయితే చాలా బాగుంటుంది. అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది.
సో పలావ్స్ ఎప్పుడు ట్రై చేస్తాం కాబట్టి మనం ఇప్పుడు నేను వీళ్ళు కాంబో ట్రై చేస్తున్నాను. మిలిటరీ హోటల్ స్టైల్ ఇది, బేసికల్లీ చికెన్, మటన్ ఇది, ప్రాన్స్ ఇది. సో ఇవి ట్రై చేస్తున్నాను. సో బయట కొంచెం నల్లగా అవుతూ ఉంటాయి కూరలు, అంటే నల్లగా అంటే కొంచెం బాగా ఎక్కువ ఫ్రై అయినట్టు అనిపిస్తాయి. బట్ వీళ్ళు ఎగ్జాక్ట్ లెవెల్లో మేము చేసామంటున్నారు అనమాట. మూడు కలర్లు డిఫరెంట్ అంటున్నారు బేసికల్లీ. సో చూసారా, చికెన్ కలర్ ఒకటి ఉంది, ప్రాన్స్ కలర్ ఒకటి ఉంది, మటన్ కలర్ ఒకటి ఉంది. ఇది రెడ్డిష్, ఇది కొంచెం బ్రౌనిష్, ఇది కొంచెం లైట్ బ్రౌన్, ఇది లైట్ బ్రౌన్, ఇది కొంచెం బ్రౌనిష్ ఉంది. సో ఎక్కువ మేము మాడ అంటే ఆ బాండీలో చేయం, మేము ప్రాపర్గా చేస్తామని అంటున్నారు. సో ఫస్ట్ నేను ప్రాన్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఇవన్నీ కూడా రొయ్యల చెరువులోంచి వచ్చిన ప్రాన్స్ అంట. సో మీరు కూడా ఇవి ట్రై చేయాలి అంటే అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, నిజాంపేట పిఠాపురం పలావ్స్ అని కొట్టండి. నిజాంపేట కమాన్కి పక్కనే ఉంటుంది. మీరు అట్లా నిజాంపేట కమాన్ బోర్డు ఇట్లా చూసారంటే రైట్ సైడ్ మన బోర్డు కనిపిస్తుంది. సో వచ్చేయండి, ఎంజాయ్ చేయండి. నైట్ టైం చాలా బాగుంటుంది. ఇంకా అంబియన్స్ కానీ లైటింగ్ కానీ, కావాలంటే పక్కన క్రికెట్ కూడా ఆడుకోవచ్చు మీరు, అది కూడా ఉంది కోర్టు. చలో నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొక రెస్టారెంట్తో మళ్ళీ కలుస్తాను. This is Vamsi signing off.